అందరికీ యేసు ప్రభులవారి ప్రశస్తమైన నామములో సర్వశుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక ప్రశ్న నా దగ్గర రావడంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, ఈ అధ్యాయం చదివి చాలామంది అపార్థం చేసుకుంటా ఉన్నారు. దేవుడి పక్షపాతి అని, ఒకరి పక్షానే ఉండేవాడని చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు, అపార్థం చేసుకుంటా ఉన్నారు. అందులో ఒక వచనాన్ని మీకు వివరించాలని ఆశపడతా ఉన్నాను. నాకు వచ్చిన ప్రశ్న అది. అదేంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 10వ వచనము, అంతేకాదు రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను. ఈ మాటలు పెద్దవాడు చిన్నవాడికి దాసుడగును అనే మాట దేవుడు రిబ్కాతో చెప్పినట్లుగా ఆదికాండము 25వ అధ్యాయము మనం చూస్తాం. దేవుడు మాట్లాడుతూ ఉన్నారు రిబ్కా గారితో. ఆదికాండము 25వ అధ్యాయము, ఆదికాండము 25వ అధ్యాయం, 25వ అధ్యాయం 22వ వచనం. ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై యెహోవాను అడుగగా వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును, ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. అంటే ఇక్కడ వచ్చిన ప్రశ్న ఏంటంటే, జనాలకి జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు చెప్పాడు కాబట్టి ఏశావు యాకోబుకి దాసుడే అని చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు చెప్పినందుకు ఏశావు యాకోబుకి దాసుడు కాలేదు, కానీ దేవుడు ఏశావు భవిష్యత్తును చూశారు. దేవుడు భూత వర్తమాన భవిష్యత్ కాలాలు చూడగలిగిన దేవుడు, సృష్టికర్త. ఆయన ఏశావు యొక్క భవిష్యత్తు చూసి ఈ మాట చెప్పారని గ్రహించాలి. దేవుడు చెప్పినందుకు అలా అవలేదు, కానీ అలా అవుతాడని ముందుగానే దేవుడు చెప్పారు. అది మనం గ్రహించాలి. ఉదాహరణకి యేసు ప్రభులు వారు శిష్యులతో మాట్లాడుతూ మీలో ఒకరు నన్ను అప్పగిస్తారు అని చెప్పారు. అంటే దేవుడు చెప్పారు కాబట్టి ఒకరు అప్పగించలేదు, అలా జరుగుతుందని భవిష్యత్తులో దేవుడు చూశారు కాబట్టి ఆ మాట చెప్పారు. అంటే దేవుడు చెప్పినందుకు అలా జరగలేదు, జరుగుతుంది కాబట్టి దేవుడు చెప్పారని గ్రహించాలి.
ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోవడం, ఇవన్నీ దేవుడు భవిష్యత్తులో చూశారు కనుక చిన్నవానికి పెద్దవాడు దాసుడగును అని చెప్పారు. దాసుని చేస్తానని చెప్పలేదు, గమనించాలి. అంత మాత్రమే కాదు, శిష్యుల విషయంలో కూడా మీలో ఒకరు నేను అప్పగించేలా చేస్తానని లేదు, ఒకరు అప్పగిస్తారు అని చెప్పారు. జరిగేది చూసి, భవిష్యత్తు చూసి వర్తమానంలో ఆయన చెప్పారు, అది గ్రహించాలి. ఇక్కడ కూడా అలా జరుగుతుంది ఏశావు అని గ్రహించిన, భవిష్యత్తు చూసిన దేవుడు ఆ మాట చెప్పారు రిబ్కా గారికి. అందుకే దేవుడు చెప్పాడు కాబట్టి జరగలేదు, అలా జరుగుతుంది కాబట్టి దేవుడు చెప్పాడని గ్రహించగలగాలి మొదటిగా. అది మనం ప్రశ్న వేస్తూ ఉంటాం, సృష్టికర్తకి ప్రశ్న వేస్తూ ఉంటాం మనం. ఉదాహరణకి ఆ ఏదెను తోటలో జనాలనే మాట ఏంటంటే, అసలు ఆ మంచి చెడు తెలివినిచ్చే వృక్షాన్ని పెట్టకపోతే బాగుండు కదా దేవుడు అని. ప్రశ్న అది కాదు. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే, సృష్టికర్త నీకు జీవమిచ్చినటువంటి దేవుడు, నీకు జీవమిచ్చినటువంటి ఆయన నేను తినొద్దు అంటే ఎందుకు తిన్నావు? అది ప్రశ్న. దేవుడు మనల్ని స్వతంత్రులుగా సృష్టించారు. మన పోలిక చొప్పున దేవుడు స్వతంత్రులుగా, స్వేచ్ఛాజీవులుగా పుట్టించారు. అందుకే మంచి చెడు మన ముందు విడిచిపెట్టారు. రోబోలుగానో తను చెప్పిన మాట వినే సేవకులాగానో దేవుడు చేయాలని ఉద్దేశించలేదు. కాబట్టి అలా జరిగింది. ప్రశ్న ఏంటంటే, ఎందుకు దేవుడు ఏదెను చెట్టును పెట్టాడని కాదు, సృష్టికర్త తినవద్దంటే ఎందుకు తిన్నావు, అది ప్రశ్న. అది గమనించాలి. ఇక్కడ కూడా దేవుడు భవిష్యత్తు చూసి ఏశావు అలా ఉంటాడని చూసి అప్పుడు ఇక్కడ రిబ్కాకు చెప్పారు. ఒక్క రోజున కాకముందు, వాళ్ళిద్దరూ పుట్టక ముందే, ఆ ఒక్క రోజున కాకముందే, వారు మేలు కానీ కీడు కానీ చేయక ముందే దేవుడి మాట రిబ్కా గారికి చెప్పినట్లుగా లేఖనాలు ఉంది. అంటే దేవుడు భవిష్యత్తు చూసి ఆ మాట చెప్పారు, అంతేగాని దేవుడు చెప్పారని ఆ మాట జరగలేదు, గమనించాలి. ఇంకా రెండవదిగా 13వ వచనం, ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని వ్రాయబడి ఉన్నది. ఈ మాట మలాకి గ్రంథము 1వ అధ్యాయము 2-3 వచనాల్లో ఉంటది. ఈ మాట ఏమని? యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని. అక్కడ ఏంటంటే విషయం ఏంటంటే, యాకోబు అంటే ఇశ్రాయేలు ప్రజలు, దేవుని ప్రజలు. ఏశావు అంటే ఎదోమీయులు. ఎదోమీయులు అంటే ఏశావు గారికి మరో పేరే ఎదోము. అది ఆదికాండం 25వ అధ్యాయం 30 వచనంలో ఉంటది. ఏశావుకు మరో పేరు ఎదోము. అంత మాత్రమే 36వ అధ్యాయంలో కూడా ఏశావు ఎదోము అంటే ఏశావు నుంచి ఎదోమీయులు వచ్చారు. ఇక్కడ మలాకి గ్రంథంలో చెప్పబడింది ఏంటంటే, ఇక్కడ ఈ 9వ అధ్యాయము రోమపత్రిక 13వ అధ్యాయంలో చెప్పినట్టు మాట మలాకి గ్రంథం 1వ అధ్యాయం 2-3 వచనాల్లో ఉంది. అక్కడ చెప్పిన విషయం ఏంటంటే, యాకోబును ప్రేమించానంటే ఇశ్రాయేలు ప్రజలను ప్రేమించానంటే దేవుని ప్రజలను ప్రేమించాను, ఏశావును ద్వేషించానంటే ఎదోమీయులను ద్వేషించానని అర్థం. ఈ ఎదోమీయులను ఎందుకు ద్వేషించారు అంటే, ఓబద్యా గ్రంథం చదివిన మీకు ఆమోసు గ్రంథము 1వ అధ్యాయం చదివిన, యెహెజ్కేలు గ్రంథం 35వ అధ్యాయం చదివిన ఎదోమీయులు ఏం చేశారనే విషయాలు మనకు అర్థమవుతుంది. మంచిగా ఒకటి చెప్తాను మీకు. ఎదోమీయులు అంటే ఏశావు సంతతి, యాకోబు సంతతి వారికి సోదరులు అవుతారు. అన్నదమ్ముల బిడ్డలు అంటే సోదరులు. కానీ ఎప్పుడు కూడా ఎదోమీయులు పగతోనే ఉంటారు ఇశ్రాయేలు ప్రజల మీద. చాలా చోట్ల మనం గమనిస్తూ ఉంటాం, ఎప్పుడు పగతోనే ఉన్నారు. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలకి ఏదైనా ఆపద వస్తుందో వీళ్ళు ఆనందపడతా ఉంటారు. ఎప్పుడు పగతోనే ఉన్నారు. ఇంకో ఉదాహరణ ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజల్ని మోషే గారి ద్వారా ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి దేవుడు కనాను వాగ్దానం దేశానికి నడిపించే సమయంలో ఎదోము దేశం దాటవలసిన పరిస్థితి వస్తుంది ఇశ్రాయేలు ప్రజలకి. అప్పుడు ఎదోము రాజుకి వర్తమానం పంపిస్తారు, మేము మీ రాజ్యం గుండా వెళ్తాం, రాజమార్గం గుండానే వెళ్తాము, మీ ద్రాక్ష తోటల్లో కానీ మీ పొలంలో కానీ మేము అడుగు పెట్టము, పాడు చేయము, రాజవీధిలోనే రాజమార్గం గుండా నడిచి వెళ్తాము, ఏ ప్రాబ్లం చేయమని పంపినప్పుడు ఎదోము రాజు ఏం చెప్తాడంటే, అసలు వెళ్ళడానికి కుదరదంట. ఎందుకంటే పగతో ఉన్నారు కదా, అసూయ ద్వేషాలు పగతో ఉన్నారు. వెళ్ళొద్దంటే వెళ్ళొద్దని పంపిస్తారు. అంత మాత్రమే కాదు, వెళ్ళిపోతారేమోనని ఎదోము రాజు సైన్యంతో వారు ముందుకు వస్తారు. ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు వెనుదిరిగి చుట్టూ తిరిగి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. అలాగే బబులోను చెరకు తీసుకెళ్లే సమయంలో, అంటే బబులోను చెర సమయంలో, బబులోను రాజు నెబుకద్నెజరు దండయాత్ర సమయంలో వీళ్ళు ఆనందిస్తూ ఉంటారు. ఎవరు? ఎదోమీయులు. అన్న సోదర సమానులు, సోదరులు, శత్రు వీళ్ళిద్దరి మధ్య ఎలాగైనా మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ శత్రువు వచ్చినప్పుడు ఒకటవ్వాలి. కానీ వీరు ఒకటవ్వకపోగా వారికి సపోర్ట్ చేసినట్టుగా లేఖనాల్లో చూస్తా ఉన్నాం. అందుకు దేవుడు వీళ్ళని అసహించుకుంటారు. ఆ సందర్భాన్నే ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఎక్కడ? మలాకి గ్రంథం 1వ అధ్యాయం 2-3లో, నేను యాకోబును ప్రేమించాను, ఏశావును ద్వేషించాను అని. అంతేగాని వ్యక్తుల విషయం కాదు, ఇది జనాంగాల విషయంలో. దేవుడు పక్షపాతి కాదు. అంత మాత్రమే కాదు, దేవుడు సార్వభౌముడు. ఆయన చేసిన దాన్ని మనం ప్రశ్నించలేము. ఎందుకంటే మన ఆలోచనలు ఉన్నతమైన కాదు, దేవుడు ఆలోచనలు ఉన్నతమైనవి. అసలు దేవుడి ప్రణాళిక ఏంటి? అబ్రహాము గారు, అబ్రహాము ద్వారా ఇస్సాకు గారు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా గోత్రాలు. ఇది కదా దేవుని క్రమం. దాని ప్రకారం దేవుడు చేసుకుంటూ వచ్చారు. ఈ అధ్యాయం చదువుతుంటే చాలా మంది అపార్థం చేసుకుంటా ఉన్నారు. లేఖనాన్ని జాగ్రత్తగా చదవాలి. ఇప్పుడు గమనించారు కదా, దేవుడు చెప్పినందుకు అలా జరగడం కాదు, దేవుడు భవిష్యత్తు చూసి చెప్పిన మాట ఇది అని గమనించాలి. అందరికీ వందనాలు.